నేను ఇన్షాట్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎలా ఎడిట్ చేసుకోవాలి అనే దాని గురించి లాంగ్ వీడియో పార్ట్ 1 అని ఒకటి పోస్ట్ చేశానండి. ఆ వీడియోలో నేను లాస్ట్కు నా నెంబర్ ఇచ్చి, అంటే మీకు ఏమైనా ఎడిటింగ్ రాకుంటే మీ ఫొటోస్ కానీ లేదా ఈవెన్ థంబ్నెయిల్స్ అయినా నేను ఎడిట్ చేసి ఇస్తాను. కొంతమంది మెసేజ్ చేశారండి, వాళ్ళకి నేను రిప్లై కూడా ఇచ్చాను. ఓకే సరే, దాని గురించి నేను లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే ఇన్షాట్లో ఎలా ఎడిట్ చేయాలనేది పార్ట్ 2 చూద్దాం. ఇన్షాట్ అయితే ఓపెన్ చేసుకోండి ఫస్ట్. ఇందులో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి నేను లాంగ్ వీడియో ఫస్ట్ పార్ట్ 1 అని పెట్టేశాను. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ వచ్చేసి నేను షార్ట్ వీడియో చేశాను చూడండి నా ఛానల్లో. అండ్ థర్డ్ ఆప్షన్ వచ్చేసి కాలేజ్ అని ఉంటుందండి. అది ఓపెన్ చేస్తే నేనైతే ఒక ఫోటో సెలెక్ట్ చేసుకున్నా. ఇది మా బాబు, నేను అమ్మాయిగా క్రియేట్ చేసుకున్నాను అనమాట. ఇందులో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి రేషియో అంటారు. అంటే మన ఫోటో కానీ వీడియో కానీ ఏ సైజులో ఉండాలనేది మనం సెట్ చేసుకోవచ్చు అక్కడ. సెకండ్ ఆప్షన్ వచ్చేసి ఫిల్టర్స్, అంటే మన వీడియో మన ఫొటోస్కి ఏ కలర్ ఉండాలి. ఇందులో చాలా మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, మీరు చూస్తే ఆటోమేటిక్గా మీకు దొరుకుతాయి. ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనమాట, మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే ఫిల్టర్స్ యూజ్ చేసుకోకుండా మనం ఎలా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్కి వెళ్ళి మళ్ళీ దీన్ని ఇక్కడ ఒరిజినల్ ఉంటుంది, అది నొక్కేసుకుంటే మళ్ళీ మన ఒరిజినల్ ఫోటో మనకు వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఎఫెక్ట్ అనమాట. ఎఫెక్ట్స్ అంటే మన ఫోటోకి ఎఫెక్ట్స్ కానీ ఎలా ఉండాలి. ఇక్కడ చూస్తే అది నొక్కేస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది అక్కడ ఏంటి ప్రాసెస్ అనేది. ఇట్లా చూడండి, ఇక్కడ వాటర్ ఫాల్స్, అది మనం ఎక్కువ చేసుకోవచ్చు తక్కువ చేసుకోవచ్చు, మీ ఇష్టం. మల్టిపుల్ ఆప్షన్స్ అండి. నాకైతే బెస్ట్ ఆప్షన్ వచ్చేసి ఇన్షాట్, అంటే ఫొటోస్ వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడానికి.
అక్కడ ఇచ్చే ఆప్షన్స్ ఓపెన్ చేస్తే చాలు, అసలు దాని గురించి పూర్తి డీటెయిల్స్, అది దేనికి అవసరం వస్తుంది ఏంటనేది మీకు అంతా అర్థమైపోతుంది.
ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్స్ అండి. అంటే మన ఈ ఫోటో వెనకాల ఇట్లా బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ కలర్స్ ఉంటాయి, కలర్స్ ఆప్షన్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మన గ్యాలరీ నుంచి సెట్ చేసుకోవచ్చు. వెనకాల నాకు మా గ్యాలరీలో ఉన్న ఫోటో కావాలంటే ఇట్లా అట్లా కూడా సెట్ చేసుకోవచ్చు. అది లైట్గా కనబడాలా డార్క్ కనబడాలా అట్లా ఇట్లా ఉంటుంది. ఇక్కడ వద్దు అనుకుంటే ఒరిజినల్ వేసుకుంటే మన ఫోటో మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఇక్కడ నెక్స్ట్ ఆప్షన్ స్టిక్కర్స్. నార్మల్గా స్టిక్కర్స్ అయితే యూజ్ చేయము, లాగ్ చేయను. స్టిక్కర్స్ యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు, మీ ఇష్టం. నెక్స్ట్ టైపింగ్ అనమాట, అంటే టెక్స్ట్, మనం ఏదైనా టెక్స్ట్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అండి, అక్కడ వీడియోలో ఏం చెప్పాను ఇక్కడ కూడా అదే. మీరు లేదు నేను వీడియోకి పెట్టుకుంటా అంటే వీడియోకి, లేదు ఫోటోకి పెట్టుకుంటా అంటే ఫోటోకి, సేమ్ ఆప్షన్స్. అందులో ఆ టైటిల్కి ఆప్షన్ అంటే కలర్సా లేదంటే నార్మల్గా రావాలా వీడియో ఎట్లా రావాలనేది సేమ్ మెథడ్. మీరు వీడియోలో చూసినట్టే ఇక్కడ కూడా సేమ్, అంతా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే మీకు ఇందులో వేరే ఉంటాయి, కొన్ని డిఫరెన్స్ ఉంటాయి. వీడియోకి అండ్ ఫోటోకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే. మీరు ఆటోమేటిక్గా అది ఓపెన్ చేస్తే ఈజీగా ఎడిట్ చేసుకోవడం నేర్చుకోవచ్చు.
పార్ట్ 2 చేయడానికి మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇందులో మనం ఫోటోకి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలంటే నానా తంటాలు పడతారు కదా, అలాంటి వాళ్ళకి ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఇందులో ఇక్కడ కట్అవుట్ అనే ఆప్షన్ కనబడుతుంది మీకు, అది ఓపెన్ చేస్తే చాలు ఎంత నీట్గా రిమూవ్ అయిపోతుంది బ్యాక్గ్రౌండ్. అసలు మనం ఇంకా వేరే రిమూవ్ పక్కన మనకు అవసరం లేవనుకుంటే అది ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు. దీనికి బార్డర్ లైన్ ఇట్లా మనకు ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా చాలా ఆప్షన్స్ ఉంటాయి, ఎంత ఈజీగా చేసుకోవచ్చు అసలు. ఈ కట్అవుట్ అనేది నేను నా యూట్యూబ్ ఛానల్లో షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాను, చూడండి మీకు కావాలంటే. అంటే ఇందులో ఎంత ప్రాసెస్ చూడకుండా నార్మల్గా ఈ పార్ట్ మాత్రమే షార్ట్ వీడియో చేసి పెట్టాను, చూడండి. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. వద్దు మాకు బ్యాక్గ్రౌండ్ ఒకటే రిమూవ్ కావాలంటే గిట్ట బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకొని అక్కడ పైన ఎక్స్పోర్ట్ నొక్కేసుకుంటే వచ్చేస్తుంది మన ఫోటో. ఇక్కడ నెక్స్ట్ ఆప్షను PIP option అండి. ఈ PIP option గురించి పార్ట్ 1లో చూస్తే నేను ఇందులో మీకు అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు. మా ఆల్రెడీ సెలెక్ట్ చేసుకున్న ఫోటో మీద మళ్ళీ ఇంకో ఫోటో రావాలి అంటే ఈ PIP use అవుతుంది. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇది మన ఫేస్ని స్మూత్గా చేయాలంటే చేసుకోవచ్చు. దానికి మనం కొంత పేమెంట్ చేయాల్సి ఉంటుంది, కానీ నాకు అవసరం లేదు, అందుకే నేను తీసుకోలేదు. ఒకవేళ మీరు యూజ్ చేసుకుంటా అంటే చేసుకోవచ్చు, మీ ఇష్టం, కానీ పేమెంట్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ క్రాప్డ్ అనమాట. అంటే మనం క్రాప్ చేసుకోవచ్చు మన వీడియో, మన ఫోటో ఎంత క్రాప్ కావాలో అందులో. ఇందులో మళ్ళీ షేప్స్ గిట్ల ఉంటాయి, మీ ఇష్టం వచ్చిన షేప్ పెట్టుకోవచ్చు, ఫ్రేమ్స్. ఇంకోటి వచ్చేసి ఇక్కడ రొటేట్, క్లిప్, మన ఇష్టం ప్రతి ఒక్కటి మీరు అది క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. మెయిన్గా ఈ సెకండ్ ఆప్షన్ యూజ్ అయ్యేది దేనికంటే కట్అవుట్ ఆప్షన్, బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అని చెప్పాను కదా, దానికి నేను శాంపుల్ ఒకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆ ఫోటో బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకొని నేను డౌన్లోడ్ చేసుకున్నా, చూడండి ఎంత నీట్గా వచ్చిందో అసలు. బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అయ్యి ఫుల్ HD photo వస్తుంది మనకు. అండ్ నెక్స్ట్ ఆప్షన్కి వెళ్దాం మనం. ఇక్కడ థర్డ్ ఆప్షన్ కాలేజ్ అని ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఇక్కడ 4 ఆప్షన్స్ వస్తాయి. అందులో మీరు దాన్ని సెలెక్ట్ చేసుకొని కాలేజ్ మేకర్ ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉంటుంది. ఇట్లా సెట్ చేసుకుంటే అందులో అంటే మనకు ఎన్ని తీర్లు కావాలి, ఎన్ని ఫొటోస్కి మనం పెట్టుకోవాలి. ఇందులో లిమిట్ ఉంటుందండి, ఓన్లీ 20 ఫొటోస్ మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. మిగతా ఫొటోస్ సెలెక్ట్ చేసుకోవడానికి ఉండదు. ఏ ఫొటోస్ అయినా 20 చేసుకోవాలి. ఎన్ని ఫొటోస్ అంటే మల్టీ కొన్ని వేరే కాలేజ్ మేకర్ యాప్ దొరుకుద్ది బయట మనకు, దాంట్లో ఇట్లా కొన్ని అంటే లిమిట్ ఉంటాయి, 20 అయినా 24 అయినా అట్లా లిమిట్ ఉంటుంది. ఇందులో మాత్రం మనకు 20 ఫొటోస్ వరకు లిమిట్ ఉంది. ఇందులో బ్యాక్గ్రౌండ్కి మనం సేమ్ మన గ్యాలరీ నుంచి సెట్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఇందులోనే మనకు కలర్స్ దొరుకుతాయి. బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవాలనుకుంటేనే ఆ బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవచ్చు, కలర్ సెట్ చేసుకోవచ్చు. అంటే చిన్న బార్డర్ లైన్ వస్తుంది అంతే, ఆ బార్డర్ లైన్ గిట్ట మనం కలర్ సెట్ చేసుకోవచ్చు. ఇన్ని మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి ఇందులో, కానీ అంత పెద్దగా దాన్ని ఎవరు పట్టించుకోరు, నార్మల్గా అందరూ వైటే యూజ్ చేస్తారు. ఇంకోటి వచ్చేసి టెక్స్ట్, మన ఇష్టం టెక్స్ట్ చెప్పాను కదా ఇందాక సెకండ్ ప్రాసెస్లోనే ఇది. ఇందులో గిట్ల మనం టెక్స్ట్ యూజ్ చేసుకోవచ్చు, బార్డర్స్ మన ఏది మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఆప్షన్ గిట్ల సేమ్ ఇందులో 9 మాత్రమే ఇచ్చారు మనకు. ఇందులో చూడండి వేరే డిఫరెంట్ స్టైల్లో ఆడొక ఫోటో ఆడొక ఫోటో ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ మొత్తం ఫ్రీగా ఉంది. అది రేర్గా యూజ్ చేస్తారు, యూజ్ చేసుకుంటే మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫొటోస్ గిట్ట మనం కట్అవుట్ ఆప్షన్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఫొటోస్ మనం యాడ్ చేసుకోవచ్చు, రిమూవ్ చేసుకోవచ్చు.
బ్యాక్గ్రౌండ్లో మనం ఇంకా వేరే ఏదైనా కలర్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే కలర్స్ యూజ్ చేసుకోవచ్చు. ఓకే, మీ ఇష్టం. నెక్స్ట్ ఆప్షన్ ఏఐ బ్లెండ్. ఇది ఎందుకో ఇట్లా మీరు ఓపెన్ చేస్తే ఇక్కడ 12 ఫొటోసే ఉన్నాయి చూడండి. ఇది ఓపెన్ చేస్తే మనకు బ్లెండ్ అంటే ఒక ఫోటో మీద ఒక ఫోటో వస్తుంది అనమాట. నేను ఇప్పుడు సపోజ్కి ఇన్ని ఫొటోస్ నేను యూజ్ చేసుకున్నా, కానీ ఇది ఎందుకో చూపించట్లేదు. అది ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుంది ఆటోమేటిక్గా మీకు అదేంటి ప్రాసెస్ అనేది. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇందులో 20 ఫొటోస్ లిమిట్ ఇచ్చారు చూడండి. అక్కడ నేను ఒక 16 ఫొటోస్ యాడ్ చేసుకున్నా. ఒక మెథడ్ అంటే ఒక వేరే స్టైల్లో ఉంది ఇది, నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. ఇక్కడ స్ట్రేట్ ఆప్షన్ ఉంది, ఇక్కడ వేరే ఆప్షన్స్ ఏవేవో ఇచ్చారు, కానీ నేను అంతగా యూజ్ చేయను కాబట్టి నేను తీసుకోలేదు అది. మీరు కావాలనుకుంటే మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఇందులో కూడా మనకి స్టిక్కర్స్ ఇచ్చారు, టెక్స్ట్ ఇచ్చారు, ఆప్షన్స్ మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, మీ ఇష్టం.
నేను ఫస్ట్లో చెప్పాను కదా లాస్ట్లో మాట్లాడుతా దాని గురించి అని. కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, నాకు తమ్నేల్ ఎడిట్ చేసి ఇస్తారా, నాకు ఫొటోస్ ఎడిట్ చేసి ఇస్తారా అని. అవును, నేను ఎడిట్ చేసి ఇస్తానండి, కానీ పేమెంట్ ఎంత, ఎట్లా, ఏందని అడుగుతున్నారు. ఫస్ట్ మీరు నా ఎడిట్ చూడండి, చూసిన తర్వాతకి మీరు పేమెంట్ చేస్తారా చేయరా అనేది మీ ఇష్టం. నార్మల్ ఫొటోస్ ఎడిట్ చేయాలంటే 50 రూపీస్, తమ్నేల్ ఎడిట్ చేయాలంటే 100 రూపీస్. తమ్నేల్ని ఎలా ఎడిట్ చేయాలో దాన్ని బట్టి నేను తమ్నేల్ కాస్ట్ చెప్తాను మీకు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి, లేదంటే లేదండి. ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ కింద ఇచ్చాను, లేదంటే మీకు కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను, తీసుకోండి.